వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకల్లా వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి. ఐదో జతగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీరు రెండు జతల పేరు నమోదు చేసుకున్నారండి. మీరు సారాలు చెప్పాలి. ఆరో జతగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఏడో జతగా పేరు నమోదు చేసుకున్నారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి. ఎనిమిదో జతగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లింగమయ్య ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, రుద్రలింగ. తొమ్మిదో జతగా పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలండి. పదవ జతగా పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ వేలంగిని మాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య సోదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. డ్రా చేస్తున్నారు, రావాలండి. పదకొండు శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్ఎస్ఆర్ బుల్స్ నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, కంబైన్ బోయిన నాగరాజు గారు, రేపల్లి రావాలి, ఉన్నారు. పన్నెండు శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ దస్తగిరి గారు, ఆరవీటి కోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రావాలి. పదమూడు గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్ రావాలి. పద్నాలుగో జతగా పేరు నమోదు చేసుకున్నవారు మౌలాలి నాగులమీర ఆశీస్సులతో రాఘవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు. మీరు వచ్చి ఒకసారి కలవాలండి కమిటీ వారిని. పదిహేనో జతగా పేరు నమోదు చేసుకున్నవారు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా రావాలండి. డ్రా తీస్తున్నామండి. అలాగే
పిన్నులు పెట్టి పిన్నులు పెట్టినట్టు ఇస్తున్నారు.
ఎవరైనా పేరు నమోదు చేసుకోవాల్సిన వారు ఉంటే రెండు నిమిషాల డ్రా తీస్తామండి. త్వరగా వచ్చి డ్రాలో పాల్గొనాలి. పేరు నమోదు చేసుకొని డ్రా తీస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకున్న వారంతా కూడా రావాలి. అల్లయ్య గారు ఉన్నాయా జత? మౌలాలి నాగుల మీర ఆశీస్సులతో రాఘవరపు గీతికా నాయుడు గారు తోటరావులపాడు వారు శ్రీను గారి తరపున వచ్చినటువంటి అబ్బాయి నువ్వు డ్రా అబ్బాయి
ఏమండి రాధాకృష్ణ గారు, ఏడా బండ్లు ఉంటాయి.
గౌరవ శాసనసభ్యులు మరియు బ్రదర్స్ ఆహ్వానితులంతా కూడా వస్తారు. ఇక్కడ వెహికల్స్ ఏవి కూడా ఉండకూడదు. పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎంట్రన్స్ గేట్ కి అందుబాటులో ఎక్కడ కూడా పార్కింగ్ చేయకూడదు.
డ్రా తీస్తున్నామండి. వారు శ్రీను గారి తరపున రావాలి మీరు తోటరావులపాడు. డ్రా తీస్తున్నామండి.
ఏడ ఎదురుగా బైండ్లు బైండ్లు ఆ రోడ్డు అవతలే అని చెప్పు. బైకుల వరకు ఇది మొత్తం తీసేసి రోడ్డు అవతల పెట్టుకోమని.
నా లైవ్లో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
మోటార్ బైకులు కానీ వెహికల్స్ కానీ ఎదురుగా ఉన్నటువంటి లూథరన్ చర్చ్ ఆవరణలో పార్కింగ్ చేసుకోవాలండి మీరు. అంతేగాని ఈ ప్రాంగణంలో పార్కింగ్ చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా కమిటీ మెంబర్స్ ఏమైనా ఉంటే కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
వీడియో తీయాలా తమ్ముడు?
లైక్ అందరికీ హాయ్ అన్న. గణేష్ అన్న హాయ్ అన్న. సింహ హాయ్ అన్న. శ్రీనివాసరావు అన్న హాయ్ అన్న. అందరికీ హాయ్ అన్న.
అంటే లాటరీ తీయకుండా ఎవరు కడతారా? ఎవరితో ముందు దేవుడు తెలుసు.
బాబు ఇక్కడ బండ్లన్నీ తీసేయాలి. ఆ బండ్లు తీసేసి ఎదురుగా లూథరన్ చర్చిలో పెట్టుకోవాలి. పార్కింగ్ వాళ్ళు తీయాలండి, ఆ బండ్లన్నీ తీసేయాలి.
రాజా రాజా రాజాకి అడుగు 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 బండి దగ్గర ఏయ్ బాయ్, ఏ జోజీ, ఫాదర్ ఫాదర్ గారి పేరు.
బండ్లు తీయాలండి.
ఓకే ఓకే పెడతా అన్న.
దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. ఆ పార్కింగ్ ఎదురుగా లూథరన్ చర్చిలో పార్కింగ్ ఉంది, అక్కడ పార్కింగ్ చేసుకోవాలి.
పేరు పేరు
చెట్ల కింద పెట్టుకోండి. దయచేసి అక్కడి నుంచి బండ్లు తీసి చెట్ల కింద పెట్టుకోవాలి. దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. రైతు సోదరులు గమనించాలి. తోట రావులపాడు ఏమండి, మీరు రెండు పేర్లు నమోదు చేసుకున్నారు.
నా లైవ్ చూస్తాను
ప్రార్థిస్తున్నామండి. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. పదిహేను మంది రావాలండి. మీరున్నా లేకపోయినా కమిటీ వారే మీ తరఫున డ్రా తీస్తారండి. కూర్చోవాలి రైతులు. మొదటి జత ఎవరికైతే వస్తుందో వారు పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో డ్రా తీసిన పదిహేను నిమిషాల్లో మొదటి జత గ్రౌండ్లో ప్రవేశపెట్టాలి. గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి పదిహేను నిమిషాల్లో. కంటిన్యూషన్ అండి, కంటిన్యూషన్ పోటీ కంటిన్యూషన్గా జరుగుతుంది. కంటిన్యూషన్ ప్రదర్శన ఉందండి. టైం పది నిమిషాలు. ఈ విభాగానికి సమయం పది నిమిషాలు. టీం ఆరుగురు, మూడు చర్నాకోళ్ళు మాత్రమే ఉపయోగించుకోవాలి.
కమిటీ వారు టీ షర్ట్స్ ఇస్తారండి. తప్పనిసరిగా ఆరుగురు కూడా టీ షర్ట్స్ ధరించాలి. సమయము పది నిమిషములు. టీం ఆరుగురు మూడు చర్నాకోలను ఉపయోగించాలి.
అన్నా.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చర్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి.
అన్నా బాగున్నానా?
బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పది నిమిషాలు పూర్తయ్యే వరకు వారే ఉండాలి.
తిన్నావనా?
మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
ఆడున్నా
క్రమశిక్షణ తప్పనిసరిగా క్రమశిక్షణ పాటించాలి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వాళ్ళు పదిహేను నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వైఎల్ మర్రిరెడ్డి గారు, ఫాదర్ why Peter Papayya గారు, ఏలీషారాజు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
డ్రా చేస్తున్నామండి. శ్రీ చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కమ్మాయి వారు దొరిపోయినండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల హరిబాబు గారు, అంగలూరు చీటీ తీసుకుంటారు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
అంగలూరు ఈపూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్ జత మీ చీటీ తీసుకోవాలి. రెండో జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బోస్ కైపా వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా రావాలి. మీ సీటు తీసుకోవాలండి, త్వరగా రావాలి. కైపా వెంకట రమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వంగపాడు గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. సుంచయ్య. ఏడో జతగా పోటీకి రావాలి. టీషర్ట్స్.
టీ షర్ట్ కంపల్సరీ వేసుకోవాలి బాబు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకల్లా వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. టీషర్ట్ తీసుకెళ్ళాలి.
టీ షర్ట్ కంపల్సరీ వేసుకోవాలి బాబు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారు విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. గని డేగా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలండి.
ఇగో ట్రైకల్లబ్బా
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లెమైన నాగార్జున గారు, అక్కలారెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. మీరే కదా?
ఎద్దులు పట్టుకోర్రా
ఆరో జతగా పోటీకి రావాలి. సిక్స్ అండి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. రుద్రలింగ. పదిహేనవ జతగా పోటీకి రావాలి.
బాబు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి.
ఈ డ్రెస్ కంపల్సరీ వేసుకోవాలి.
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ వేలంగని మాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య సోదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీరేనా? రండి, త్వరగా రండి.
ఏ కర్రలు కర్రలు
వేలంగిని మాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య సోదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్ఎస్ఆర్ బుల్స్ నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ బోయిన నాగరాజు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా. కంబైన్.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బోస్ షేక్ దస్తగిరి గారు, ఆరవీటి కోట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ శ్యామల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కంబైండ్. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. ఆరు అయిపోయిందిలే. మౌలాలి నాగూర్ మీర ఆశీస్సులతో రాఘవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. అట్లాగే ఐదవ జతగా పోటీకి రావాలి. మహంకాళ అమ్మవారి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి వచ్చి త్వరగా. ఏమండి మీరు తర్వాత దించుకుందరుగా రండి, మీ సీటు తీసుకోవాలి. శ్రీ మహంకాళ అమ్మవారి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
నీకా డబ్బులు ఉన్నాయా? డబ్బులు ఉన్నాయా? వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు డబ్బులు. తాడు తాడు కొనుక్కురాటానికి.
శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు, మాదల వారు రావాలి త్వరగా. అదేవిధంగా పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ తలపనేని సుధీర్ కుమార్ గారు, జవ్వాజీ మేఘనాథ్ నాయుడు గారు రావాలండి.
చెప్పింది రామకృష్ణ,
ఏంటి కొబ్బరికాయలు కొబ్బరికాయలు
తొందరగా పంపిమను.
మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాతల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారు మూడవ జతగా పోటీకి రావాలి. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా మొదటి జతగా పోటీకి రావాలి. మొత్తం పదిహేను జతలకు డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తలపనేని సుధీర్ కుమార్ గారు, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ గారు, పంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు పది నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలండి.